హాయ్ అండి, నేను మీ Uma Chalapathi. ఇవైతే మా పెళ్లి ఫోటోలు. ఇవైతే చూడండి. ఇంకా వచ్చేసి మా పెళ్ళి అయ్యేసి ఇరవై ఎనిమిది సంవత్సరాలు అవుతుంది. అప్పుడు తీసిండే ఫోటోలు చూడండి. బాగా క్లీన్గానే కడిగిండలేదు ఇవన్నీని. ఇప్పుడైతే చూపిస్తాను. ఇవి ఎందుకు చూపిస్తానంటే చూడండి, అప్పుడైతే పెళ్ళికి అన్నీ తీపిచ్చింటాం కదా. మా ఫోటోలు చాలా మిస్ అయిపోయిండాయి. ఇరవై ఎనిమిది సంవత్సరాలు అయిపోయేసి చాలా మిస్ అయిపోయిండాయి. ఈ పెళ్ళిలో అయితే చాలా మంది వస్తూ ఉంటారు కదా, పెళ్ళికైనా ఫంక్షన్కైనా అట్లా వస్తూ ఉంటారు. మనము బాగున్నప్పుడు అందరూ వస్తూ ఉంటారు, మంచిగా మాట్లాడినప్పుడు అందరూ వస్తూ ఉంటారు చూడండి. ఇంకా వచ్చేసి వాళ్ళు ఏమన్నా మనము మాట్లాడలేదు, కొట్లాడుకోయింటాము, దూరం అయితే దూరమైంటాం కదా. అట్లా తప్పుడైతే కొంతమంది చాలా మంది వాళ్ళు అయితే మనం మాట్లాడుకోకుండా అయిపోయింటాం కదా. అట్లా వాళ్ళు అంతా ఫోటోలు చింపేసేది, తర్వాత కాల్ చేసేది, వాళ్ళు మాతో మాట్లాడేది కదా, మా పెళ్ళిలో ఉన్నారు, మా ఫంక్షన్లో ఉన్నారు అని చెప్పేసి చాలా మంది అట్లా చేస్తూ ఉన్నారు. నా కళ్ళ ఎదురుగానే నేనే చూస్తున్నాను అట్లా చేసిండేది. అట్లా చేయకూడదు, అట్లంతా తప్పు. మనకి ఎంత ఫంక్షన్లకి మనం బాగున్నప్పుడు వచ్చినారు కదా, మన దగ్గర బాగున్నప్పుడు ఇప్పుడు మాట్లాడేదని చెప్పేసి వాళ్ళ ఫోటోలు అసలు అట్లా చింపకూడదు, ఇవి గుర్తుగా పెట్టుకుంటాము అని చెప్పేసి చెప్పినా కానీ అట్లా చింపేస్తూ ఉన్నారు చాలా మంది కూడాను. వీళ్ళు మాకు శత్రువులు కదా, ఇప్పుడు వీళ్ళు అయితే మా ఇంట్లో ఎందుకు పెట్టుకున్నారో ఈ ఫోటోలు అని చెప్పేసి అట్లా చేస్తుంటారు. అట్లా చేయకూడదు. చూడండి, మా పెళ్ళికి అప్పుడు వచ్చిండే వాళ్ళు అయితే ఇక్కడ మా బావ ఉన్నారు చూడండి. మా బావ ఇప్పుడు లేదు, మా ఆయన వాళ్ళ అన్నయ్య. చూసారు కదా, మా రెండో బావ ఈయన. ఇక్కడ వచ్చేసి మా మేనమామ ఉన్నాడు. వాళ్ళిద్దరూ కూడా దీంట్లో ఈ ఫోటోలో ఉండే వాళ్ళు అయితే వీళ్ళిద్దరూ కూడా చనిపోయినారు. మా పెళ్ళిలో అయితే ఉన్నారు, ఇప్పుడైతే లేరు కదా, అందుకోసమే చూడండి. అప్పుడైతే ఉన్నారు, ఇప్పుడు లేదు, చనిపోయినారు. ఫోటోల్లో అన్నా చూసుకోవచ్చు కదా వాళ్ళు. చూడండి ఫోటోల్లో ఉండరు, మా పెళ్ళికి వచ్చిండ్రు ఇట్లా వాళ్ళంతా అని చెప్పేసి. అందుకోసమే అస్సలు అట్లయితే ఎవరు చేయొద్దండి. ఫోటోలు వచ్చినప్పుడు ఉన్నప్పుడు ఫంక్షన్లో వీడియోలో అన్నీ డిలీట్ చేసేది అట్లంతా అయితే అస్సలు చేయొద్దండి. మనమైతే బతికినప్పుడు చూస్తాం కదా, చనిపోతే చూడలేము కదా మనము. చెప్పండి, మనకి శత్రువులు అయితే ఏమి, మంచి వాళ్ళు అయితే ఏమి, మన ఫంక్షన్లకు వచ్చినప్పుడు మనకు అందరూ మంచి వాళ్ళే. మనము ఎవరు అయితే అట్లా చేయకూడదు. చూడండి, ఈ ఫోటోలో కూడా అంతే, మా ఆయన ఫ్రెండ్స్ వీళ్ళంతా నా దీంట్లో కూడా చాలా మంది చనిపోయి ఉన్నారు, చాలా మంది అయితే లేదు. మేమైతే అప్పుడప్పుడు ఫోటోల్లో అయితే చూసుకుంటూ ఉంటాం చూడండి. మా ఆయన వీళ్ళు నా ఫ్రెండ్స్ బాగా క్లోజ్గా ఉండేవాళ్ళు, మేమంతా బాగుంటామని చెప్తా ఉంటారు ఫోటోలు చూసుకొనేసి. అందుకోసమే ఎవరు కూడా ఫోటోలు ఫోటోలు అంతా కాల్ చేసేది, చింపేసేది, వీడియోలు డిలీట్ చేసేది అట్లయితే చేయొద్దండి. చూస్తున్నాము మనము ఇట్లా ఉన్నప్పుడైతే చూసి బాధపడుకుంటూ ఉంటాం చూడండి. ఎవరైనా ఇట్లంతా మా పెళ్ళికి వచ్చిండ్రు కదా చూడండి, వీళ్ళైతే ఇప్పుడు లేరు, అప్పుడు ఉన్నప్పుడైతే మనమంతా బాగున్నాము, ఇప్పుడైతే లేరు కదా వీళ్ళు అని చెప్పేసి గుర్తుగా అయితే ఇంకా పెట్టుకోనాల, మన చేతనైతే గుర్తుగా భద్రంగా పెట్టుకోనాల ఇవన్నీని నీట్గా ఆల్బమ్. మేమైతే ఆల్బమ్ చేపించిండలేదు ఈ ఫోటోలన్నీ అప్పుడైతే మేము, అందుకోసమే ఫోటోలు చాలా మిస్ అయిపోయిండాయి అవి. ఎన్ని ఫోటోలు ఉండే అంటే చాలా మిస్ అయిపోయినాయి. వీళ్ళంతా ఫ్రెండ్స్ చూడండి, మా ఆయన ఫ్రెండ్స్ అంతా భోజనం తినిపిస్తున్నారు అంతా ఒకేసారేనో.
నేను తినిపించాలి నేను తినిపించాలా అని చెప్పేసి. దీంట్లో కూడా అంతే, ఈ ఫోటోలను చాలా మంది చనిపోయారు. మా పెళ్ళికి వచ్చిండే వాళ్ళు అప్పుడు అప్పుడు ఉండేవాళ్ళు ఇప్పుడైతే అసలు లేరు కూడానా. మాకైతే అప్పుడప్పుడు చూసి బాధపడుతుంటాం మేము. చూసారు కదా ఈ పెళ్ళికంతా ఎంతమంది వచ్చిన్నారు మనకి, ఇప్పుడైతే దీంట్లో ఎంతమంది లేరు అని చెప్పేసి మా ఆయన నేను ఇద్దరు మా బంధువుల్లో కావచ్చు, మా ఆయన ఫ్రెండ్స్ కావచ్చు, లేదంటే మనకి మన ఊరు వాళ్ళు కావచ్చు, ఎవరైనా కావచ్చు, పెళ్ళికి వచ్చిండే వాళ్ళు దీంట్లో దీంట్లో చనిపోయిండారు చాలా మంది చూడండి. ఇంకా వాళ్ళంతా కూడా అన్నం తినిపిస్తున్నారు కదా, మాకిద్దరికి కూడా మీరు తినిపించుకోండి అని చెప్తే నేను మా ఆయన అయితే ఇంకా తినిపించుకుంటున్నాం, తప్పులేదు వాళ్ళంతా చెప్తే అట్లా ఇంకా బలవంతం చేస్తున్నారు, మీరు కూడా ఒకరికొకరు తినిపించుకోండి అన్న అని చెప్తే. ఇంకా పెళ్ళైన తర్వాత ఈ పిల్లలు అయితే మా పిల్లలు చూడండి ఇద్దరును, మా ఆయన మా పెద్ద అబ్బాయిని ఎత్తుకున్నాడు, నేనైతే మా చిన్న అబ్బాయిని ఎత్తుకున్నాము. ఇది దసరా పండుగప్పుడు మాకు ఐదాల పూజ ఉంటుంది కదా, అప్పుడు తీపిచ్చిండేది ఫోటో అయితే. చూసారు కదా, నేనైతే అప్పుడు సన్నగా ఉన్నాను, మా ఆయన కూడా సన్నగా ఉన్నారు. చూడండి ఎంత మారిపోతా ఉంటాం కదా సంవత్సరాలు సంవత్సరాలకి ఒక్కొక్క సంవత్సరంకి. ఇది చిన్నపిల్లలు అప్పుడు మా పిల్లలు. ఈ ఫోటో వచ్చేసి మా పిల్లలు చూడండి, చిన్న పిల్లోడు, చిన్నోడైతే ఇది ఇంకా వాడికి అప్పుడు మూడు నెలలు అట్లుంటుంది. ఇంకా ఇది గ్రూప్ ఫోటో అయితే మా ఆయన దగ్గర పనికొస్తుంటారు కదా, మా ఆయన కాంట్రాక్ట్ చేస్తూ ఉంటారు. ఇంకా వీళ్ళంతా బేల్దారులు కూలోళ్ళు. దీంట్లో కూడా అంతేనండి, చాలా మంది చనిపోయినారు. కిందన కూర్చోండే వాళ్ళు, ఆ పాప పక్కన కూర్చోయినాడు కదా, ఆ అన్న చనిపోయినాడు. నిద్రపోతా అంటే అట్లే నిద్ర నిద్రలోనే హార్ట్ అటాక్ వచ్చిందో ఏమైందో తెలీదు, అట్లే పని దగ్గర నుంచి ఇంటికి వెళ్ళిపోయేసి చనిపోయినారు. ఇంకా అక్కడ నిలబడినారు చూడండి, చెయ్యి వేసుకొని అతను పక్కన వెనకాల ఉన్నాడు, ఆయన కూడా టీ షర్ట్ వేసుకున్నారు కదా, అది బ్లాక్ గిట్స్ వచ్చిండేది, అక్కడ వెనకాల ఉన్నారు కదా ఆయన కూడా అంతే చనిపోయినారు. ఇప్పుడు దీంట్లో కూడా అంతే చాలా మంది కూడా లేరు చూడండి. ఫోటోల్లో ఉంటే ఇట్లయితే చూసుకుంటూ ఉంటాం కదా, వీళ్ళైతే చాలా మంచి వాళ్ళు అందరూను. మీరు కూడా అంతే, ఎవరైనా అట్లా చేస్తే.